హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పేదలకు సంబంధించి ఏపీ ప్రభుత్వము ఒక అదిరిపోయే ఒక శుభవార్తనైతే తెలియజేసింది. దీనికి సంబంధించి ఒక కీలక నిర్ణయం అనేది కూడా తీసుకోవడం అయితే జరిగింది. అయితే ఆ కీలక నిర్ణయం ఏంటి అనేది మనం ఇప్పుడు ఈ వీడియోలో పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాము. ఈ ఫిబ్రవరి ఒకటిన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పేదలకు ఒక మంచి శుభవార్తని అయితే cm chandrababu naidu గారు తెలియజేశారు. అది ఏంటి అనేది మనం ఇప్పుడు పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాము. ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో ఈ వీడియోని చివరి వరకు చూసి నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ నేను మీకు ఎప్పటికెప్పుడు నేనైతే తెలియజేస్తూనే ఉంటాను. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరిచ్చే ఈ లైక్స్ అండ్ సబ్స్క్రైబ్ నాకు ఒక మంచి బూస్టింగ్ లాగా అయితే ఉంటుంది. ఓకేనా అండి? ఇక లేట్ చేయకుండా మనమైతే వివరాల్లోకి అయితే వెళ్ళిపోతాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పేదలు ఉన్నారో ఈ పేదలకు సంబంధించి ఏపీ ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం అనేది తీసుకోవడం అయితే జరిగింది. ఫిబ్రవరి ఒకటిన రాష్ట్ర వ్యాప్తంగా నిర్మాణం పూర్తయిన పేదల ఇళ్లను ప్రారంభించనున్నారు. మొత్తంగా ఒకటి పాయింట్ పద్నాలుగు లక్షల ఇళ్లను లబ్ధిదారులకు అందజేస్తున్నారు. పశ్చిమ గోదావరి జిల్లా తణుకు నియోజకవర్గంలో తేతలిలో ముఖ్యమంత్రి chandrababu naidu గారు స్వయంగా లబ్ధిదారులకు ఇంటి తాళాలను వారికైతే అందజేయనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఫిబ్రవరి ఒకటిన నియోజకవర్గాలలో ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు మరియు అధికారులు ఇళ్ల లబ్ధిదారులకు తాళాలనైతే అందజేయనున్నారు. ఇక తర్వాత చూసుకుంటే గత ఏడాది డిసెంబర్తోనే P M A Y one point O గడువు ముగియనప్పటికీ ముఖ్యమంత్రి chandrababu కృషితో రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ వరకు కేంద్రం పొడిగించింది. ఈ పథకంలో భాగంగా ఈ ఏడాది డిసెంబరు నాటికి ఏడు లక్షల ఇళ్లను పూర్తి చేయాలనే లక్ష్యంగా పెట్టుకుంది ఏపీ ప్రభుత్వము. ఇక తర్వాత చూసుకుంటే ntr housing scheme లబ్ధిదారులకు బిల్లులు చెల్లించేందుకు తొమ్మిది వంద కోట్లు విడుదల చేయాలని చెప్పి ఏపీ ప్రభుత్వము భావిస్తుంది. అంతేకాదండోయ్, పేదలకు ఇళ్ల స్థలాల కోసము మార్గదర్శకాలను రూపొందించే పనిలో ఏపీ ప్రభుత్వము ఒక నిర్ణయం అనేది తీసుకోవడం అయితే జరిగింది. ఈ మేరకు రెవెన్యూ మంత్రి ఆధ్వర్యంలో కమిటీ, జిల్లా కలెక్టర్ల ఆధ్వర్యంలో కమిటీలను ఏర్పాటు చేయాలని చెప్పి ఏపీ ప్రభుత్వ రాష్ట్ర వ్యాప్తంగా పేదలకు పట్టణాల్లో రెండు సెంట్లు మరియు గ్రామాల్లో మూడు సెంట్లు ఇళ్ల స్థలాలు అందజేయాలని చెప్పి ఏపీ ప్రభుత్వం నిర్ణయించుకుంది. ఇది ఇలా ఉండగా మరోవైపు ఏపీ ప్రభుత్వము మరికొన్ని టిడ్కో ఇళ్లను కూడా ఈ ఏడాదిలోనే పూర్తి చేసి లబ్ధిదారులకు అప్పగించాలని చెప్పి భావిస్తుంది. ఈ ఏడాది జూన్ నాటికి మరికొన్ని ఇళ్లను పూర్తి చేసి లబ్ధిదారులకు అప్పగించాలని చెప్పి ఒక టార్గెట్ అనేది కూడా ఏపీ ప్రభుత్వము పెట్టుకోవడం అయితే జరిగింది. ఇక చూసుకుంటే గత ప్రభుత్వ బ్యాంకుల్లో నుండి రుణాలు తీసుకోరాగా అక్షరాల నూట యాభై కోట్లు బ్యాంకులకు ప్రభుత్వమే చెల్లించాలని చెప్పి ఒక నిర్ణయం అనేది తీసుకోవడం అయితే జరిగింది.
ఇక కాంట్రాక్టుల సమస్యలన్నీ పరిష్కరించాలని చెప్పి ప్రభుత్వము ఒకటి భావిస్తుంది. ఇకపోతే ఈ మేరకు చూసుకుంటే ఈ ఏడాది డిసెంబర్ నాటికి పిఎంఏవై కింద ఏడు లక్షల ఇళ్ల నిర్మాణాలను పూర్తి చేయాలనే ఒక లక్ష్యంతో ఏపీ ప్రభుత్వము ఒక ముందడుగైతే వేయడమైతే జరిగింది. పిఎంఏవై రెండో విడతతో ఆరు లక్షల ఇళ్లు పూర్తి చేయాలని చెప్పి భావించడం ఒక కీలక నిర్ణయం అనేది కూడా చెప్పవచ్చు. ఇక తర్వాత చూసుకుంటే ఇప్పుడు వచ్చిన మన కూటమి ప్రభుత్వము వచ్చి అధికారంలోకి వచ్చి ఆరు నెలలైతే అవుతుంది. ఈ ఆరు నెలల్లో ఐదు వందల రెండు కోట్లు అయితే ఖర్చు చేసిందని చెప్పి ఏపీ ప్రభుత్వం వారి యొక్క బడ్జెట్ని అయితే తెలియజేయడం అయితే జరిగింది. ఓకేనా అండి? ఎవరైతే ఈ ఇళ్ళ గురించి ఎవరైతే బాధపడుతున్నారో, సొంత ఇల్లు లేని వారు ఎవరైతే ఉన్నారో వారి కల నెరవేర్చేందుకు మన cm chandrababu naidu గారు ఒక మంచి శుభవార్తనైతే తెలియజేశారు. ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో ఈ వీడియోని మీకు గనక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ నేను మీకు ఎప్పటికెప్పుడు నేనైతే తెలియజేస్తూనే ఉంటాను. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you so much.